నన్ను బలిపశువును చేశారు. కోర్టులో అసలు నిజాలు బయటపెట్టిన నిందితుడు సంజయ్ రాయ్. కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్య ఘటన, అత్యాచార ఘటన రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఘటనపై దేశంలో ఇప్పటికీ నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. దీని వెనుకల ఉన్న నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్ని వర్గాల ప్రజల నుంచి డిమాండ్ సునామీలా వెల్లువెత్తుతుంది. ఈ నేపథ్యంలో ఆగస్టు 9న ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన వెలుగులోకి రాగానే నిందితుడు సంజయ్ రాయ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని బ్లూటూత్ ఘటనా స్థలంలో లభ్యం కావడం, అతని కదలికలు సీసీ ఫుటేజ్లో లభించడం పట్ల కూడా ఈ ఘటనలో అతని పాత్రపై బలం చేకూర్చాయి. అంతేకాకుండా సంజయ్ రాయ్ను అరెస్టు చేసి కోల్కతా పోలీసులు కోర్టు ఆదేశాల మేరకు పాలిగ్రాఫ్ టెస్టులు చేసేందుకు కోల్కతా నుంచి నిపుణులను తీసుకొచ్చినట్లు తెలిసింది. ఈ క్రమంలో నిందితుడు మొబైల్లో అశ్లీల వీడియోలు, అతను సైకో ప్రవర్తనపై కూడా అనేక ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఘటన జరిగే కొన్ని గంటల ముందు కూడా అతను ట్రైనీ డాక్టర్ను సీక్రెట్గా ఫాలో అయిన వీడియో సీసీ ఫుటేజ్లో ఇటీవల వెలుగులోకి వచ్చింది. మరోవైపు సిబిఐ కోర్టు చేసిన అనేక టెస్టులలో నిందితుడు బ్లడ్ శాంపుల్స్, అతని వెంట్రుకలు, గోర్లు యువతి శరీరంపై దొరికిన వాటితో మ్యాచ్ అయ్యాయి. ఈ నేపథ్యంలో నిందితుడికి సుప్రీంకోర్టు సెప్టెంబర్ 6 వరకు సిబిఐ కస్టడీకి విధించింది. ఈ క్రమంలో నిందితుడు శుక్రవారం రోజున కోల్కతా హైకోర్టులో విచారణ సమయంలో తీవ్ర భావోద్వేగానికి గురైనట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అతను చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. నిందితుడు సంజయ్ రాయ్ను సిబిఐ పోలీసులు కోల్కతాలోని హైకోర్టులో శుక్రవారం రోజున హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో న్యాయమూర్తి ముందు సంజయ్ రాయ్ కన్నీళ్లు పెట్టుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా తనను ఈ కేసులో కావాలని ఇరికించారని కూడా భావోద్వేగానికి గురైనట్లు సమాచారం. మరోవైపు కోర్టు ఆదేశాలు, నిందితుడి అంగీకారం ప్రకారం సిబిఐ పాలిగ్రాఫే టెస్టును నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో జడ్జి మాట్లాడుతూ నువ్వు తప్పు చేయనప్పుడు పాలిగ్రాఫ్ టెస్టుకు మరి ఎందుకు అంగీకరించావని న్యాయమూర్తి ప్రశ్నించారు. దీనికి సంజయ్ రాయ్ మాట్లాడుతూ ఈ టెస్టులలో అసలైన నిజాలు వెలుగులోకి వస్తాయని తాను అంగీకరించినట్లు చెప్పాడు. కొంతమంది కావాలని తనను బలిపశువును చేశారంటూ సంజయ్ రాయ్ కోర్టులో కన్నీళ్లు పెట్టుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా సంజయ్ రాయ్తో పాటు మరో ఆరుగురికి సైతం పాలిగ్రాఫ్ టెస్టు చేయనున్నారు. వీరిలో ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ సంజయ్ రాయ్, సైతం ఉన్నారు. ఘటన జరిగక ముందు రాత్రిపూట వీరిలో నలుగురు ట్రైనీ డాక్టర్తో కలిసి డిన్నర్ సైతం చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రస్తుతం సీబీఐ పోలీసులు నిర్వహించనున్న పాలిగ్రాఫ్ టెస్టు లేదా లై డిటెక్టర్ టెస్టుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.